నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to GlobalroundUp. ఇరాన్పై ప్రతిదాడులకు దిగొద్దని ఇజ్రాయెల్ను ప్రపంచ దేశాల నేతలు కోరారు. ఉద్రిక్తతలను మరింత పెంచకుండా ఉండేందుకు ఇజ్రాయెల్తో మాట్లాడేందుకు ప్రయత్నిస్తున్నామని ఫ్రాన్స్ అధ్యక్షుడు మాక్రాన్ పేర్కొన్నారు. ఇజ్రాయెల్ ప్రతిదాడులకు తాము మద్దతిచ్చే ప్రసక్తే లేదని యూకే విదేశాంగ శాఖ మంత్రి క్యామరూన్ స్పష్టం చేశారు. అమెరికా, ఇండియా, యూకేతో పాటు పలు దేశాలు ఇరాన్పై ప్రతీకార దాడులతో పరిస్థితులను తీవ్రతరం చేయొద్దని ఇజ్రాయెల్ను కోరుతున్నాయి. మరోవైపు ఇజ్రాయెల్ ప్రతీకార దాడులకు దిగితే తాము సెకండ్స్లోనే అతి భీకర దాడులు చేయడానికి వెనకాడబోమని ఇరాన్ ఇప్పటికే హెచ్చరించింది. పాకిస్తాన్ జాతీయ అసెంబ్లీలో సభ్యురాలుగా అసీఫా భుట్టో ప్రమాణ స్వీకారం చేశారు. అయితే విపక్ష సభ్యులు ఆమె ప్రమాణ స్వీకారోత్సవాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. షాహిద్ బెనజిరాబాద్ స్థానం నుంచి అసీఫా విజయం సాధించారు. గతంలో ఆ స్థానం నుంచి ఆమె తండ్రి ప్రాతినిధ్యం వహించారు. దేశ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత ఆసిఫ్ అలీ జార్దారీ తన సీట్ను కూతురికిచ్చారు. అసీఫా సోదరుడు బిలావల్ భుట్టో జార్దారీతో కలిసి పార్లమెంటుకు వచ్చారు. ఆమె స్పీకర్ అయాజ్ సాదిక్ ఆమె చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఇది చారిత్రాత్మక సందర్భమని పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ పేర్కొంది. అమెరికాలో శాశ్వత నివాస హక్కును కల్పించే గ్రీన్ కార్డు కోసం అక్కడి లక్షలాది మంది భారతీయ వృత్తి నిపుణులు దశాబ్దాలుగా ఎదురుచూస్తున్నారు. గ్రీన్ కార్డు బ్యాక్లాగ్స్లో భారతీయుల సంఖ్య 2023 నవంబర్ 2 నాటికి 12,59,443కు చేరుకుంది. అమెరికా పౌరసత్వం వలస సేవల విభాగం డేటాను విశ్లేషించిన National Foundation for American Policy తాజా గణాంకాల్ని విడుదల చేసింది. డాక్టర్లుగా, సైంటిస్టులుగా, కాలేజీ ప్రొఫెసర్స్గా, మల్టీనేషనల్ కంపెనీ సీఈఓలుగా ఉన్నత స్థానాల్లో ఉన్నవారు సైతం గ్రీన్ కార్డు పొందలేక అవస్థపడుతున్నారు. చైనా, ఫిలిప్పీన్స్ దేశాలతో పోల్చితే గ్రీన్ కార్డు పొందడంలో భారతీయుల వెయిటింగ్ టైం చాలా ఎక్కువగా ఉంది. ప్రపంచంలోనే అత్యంత ధనిక దేశాల్లో ఒకటైన సింగపూర్కు దాదాపు 20 ఏళ్లుగా ప్రధానమంత్రిగా ఉన్న లీ సీన్ లూంగ్ ఇక తన బాధ్యతల నుంచి తప్పుకోనున్నారు. 72 ఏళ్ల లూంగ్ మే 15న పదవి నుంచి దిగిపోతున్నారని సోషల్ మీడియా వేదికగా ఆయన ప్రకటించారు. లూంగ్ స్థానాన్ని ఉప ప్రధాని లారెన్స్ వాంగ్ భర్తీ చేయనున్నారు. ఆ దేశ మూడో ప్రధానిగా లీ సీన్ లూంగ్ 2004 ఆగస్టులో ప్రమాణ స్వీకారం చేశారు. నాయకత్వ మార్పుపై దీర్ఘకాలంగా ఉన్న ప్రణాళిక ప్రకారం ఆయన గతంలోనే పదవిని వీడాల్సిందే. అయితే కరోనా పరిస్థితులు, తదుపరి ప్రధాని ఎంపికలో జాప్యం కారణంగా ఆలస్యమైంది. ఆస్ట్రేలియాలోని సిడ్నీ వెస్ట్ ఫీల్డ్ షాపింగ్ మాల్లో ఆరుగురిని బలి తీసుకున్న కత్తి దాడిని మరొకముందే నగరంలో మరో ఘటన చోటు చేసుకుంది. సోమవారం సాయంత్రం సబర్బన్ వెల్లిక్కీలో క్రీస్ట్ the good shepherd చర్చిలో సేవలందిస్తున్న ఒక బిషప్ పై గుర్తు తెలియని వ్యక్తి కత్తితో దాడి చేశాడు. తల, శరీరం పైభాగంలో పదే పదే పొడిచి గాయపరిచాడు. అకస్మాత్తుగా జరిగిన ఈ ఘటనతో భయభ్రాంతులకు గురై చర్చిలోని వారంతా కేకలు వేస్తూ బిషప్ కు సాయంగా వెళ్లారు. దాడిలో బిషప్తో పాటు మరో ముగ్గురు గాయపడ్డారు. వారందరి ఆరోగ్యం నిలకడగా ఉంది. నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.